ఆర్మూర్ పట్టణంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో గాంధీ జయంతి వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మున్సిపల్ చైర్పర్సన్ లావణ్య అయ్యప్ప శ్రీనివాస్ హాజరయ్యారు. కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు సాయిబాబా గౌడ్ గాంధీజీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో వైస్ చైర్మన్ మున్ను, కౌన్సిలర్లు, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
గాంధీ జయంతి శుభాకాంక్షలు. గాంధీ గారు అంటేనే పోరాటం, పోరాటం అంటేనే గాంధీ. మన దేశం ఆంగ్లేయుల పరిపాలన ఉన్నప్పుడు ముందుండి స్వతంత్ర పోరాటం నడిపినటువంటి వ్యక్తి గాంధీ గారు. గాంధీ గారు చేసినటువంటి ఉప్పు సత్యాగ్రహం, మౌన పోరాటాలే కానివ్వండి, ఆయన అహింస ద్వారానే మనం స్వతంత్రం సాధించుకోవచ్చు అనే ఒక నమ్మకంతో అహింసాయుతంగా పోరాటం చేసినటువంటి వ్యక్తి. ఆయన మన దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిండు. ఆ స్వాతంత్రాన్ని మనం ఈరోజు అనుభవిస్తూ ఉన్నాము. ఈరోజు మనం చేసా చేయాల్సింది ఆయన ఏదైతే భారతదేశం ఏ విధంగా ఉండాలనో, సుభిక్షంగా సువిశాలంగా ఉండాలనో కోరుకున్నటువంటి వ్యక్తి. ఆ విధంగా మనం ఈ దేశాన్ని పరిరక్షించే విధంగా మనం ఉండడం మన ధ్యేయం. ఆ విధంగా ఆయన ఆశయాల సాధనకు మనం కృషి చేస్తూ ముందుకు పోదామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి గాంధీ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తాం.